Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మిత్ర యువసేన సేవా సమితి వారి గణేష్ ఇరవై ఐదవ వార్షికోత్సవం కరీంనగర్ కొత్తపల్లి గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈసారి గణేష్ ఏకాదశ రథోత్సవాలలో భాగంగా ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, పట్టణ ప్రజలు అధికంగా పాల్గొంటున్నారని మిత్ర యువసేన అధ్యక్షులు దూసా సంతోష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రధాన కార్యదర్శి భైరీ శశిన్, ఉపాధ్యక్షులు పుప్పాల సందీప్, కోశాధికారి గుండేటి రమేష్, విష్ణుసాయి, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నరసయ్య ఒక వంద పదహారు రూపాయలు, పొద్దున సత్యనారాయణ రెండు వందల పదహారు రూపాయలు, కట్ల కిరణ్ మూడు వందల పదహారు రూపాయలు, కట్ల ప్రభాకర్ అండ్ మహేష్ రెండు వందల రూపాయలు, కొండ తిరుపతి రెండు వందల యాభై, కట్ల సుధాకర్ ఒక వెయ్యి పదహారు రూపాయలు, మంచాల ఎల్లవ్వ ఐదు వందల రూపాయలు, కట్ల లక్ష్మి ఒక వంద ఒక రూపాయలు, రెండు వందల ఒక రూపాయలు, నాకల రమేష్ ఐదు వందల పదహారు రూపాయలు, ఎన్ శ్రీనివాస్ రెండు వందల యా ఒక వంద యాభై ఒక్క రూపాయలు, శ్రీ కొమరయ్య ఒక వంద యాభై ఒక్క రూపాయలు, బోగొండ అశోక వస్తు వాహనాలు సమకూర్చి సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని. కొత్తపల్లి పట్టణంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ సంవత్సరంతో ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగుతున్నటువంటి రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఈ ఈ విఘ్నేశ్వర నవరాత్రులను అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నటువంటి ఇప్పుడు ఈ యువకులందరూ కూడా బాల గణపతిగా నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించి దిగ్విజయంగా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంలో స్వామివారి విగ్రహాన్ని కూడా సుమారు ఇరవై ఫీట్ల ఎత్తుతో ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా నవరాత్రులు కాకుండా ఏకాదశ ఉత్సవాలు జరుపుకోవాలనే నిర్ణయంతో ఏకాదశ అంటే పదకొండు రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పదకొండు రోజులు కూడా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు పదకొండు రోజుల కార్యక్రమాలు రూపొందించడం జరిగింది.
అట్టి కార్యక్రమాలలో భాగంగా ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమ నిర్వహణకి ఎక్కువ మట్టికి ఆర్థిక సహాయం చేసినటువంటి దాతలు శ్రీ సిరిసిల్ల శివకృష్ణ భవానీ గారు. వారికి మా మిత్ర యువసేన సభ్యులందరి పక్షంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా వాడల ఉన్నటువంటి ప్రజలు కానీ, పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు కానీ ఎక్కువ మొత్తంలో ఆర్థిక సహాయం చేసి ఇట్టి కార్యక్రమ నిర్వహణలో వారు కూడా భాగస్వామ్యం అవుతున్నందుకు వారందరికీ కూడా మిత్ర యువసేన వారి పక్షంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమం బుధవారం వరకు కొనసాగుతుంది కాబట్టి ఇంకా నిర్వహించాల్సిన కార్యక్రమాలు రేపటి నుండి ఉన్నాయి. రేపటి నుండి గురువారం విశేష
ఏకవింశతి
ఏకవింశత ప్రసాద నివేదన ప్ర కార్యక్రమం ఉంది. తర్వాత శుక్రవారం కుంకుమ పూజ ఉంది. శనివారం గోపూజ ఉంది. ఆదివారం లక్ష్మీ గణపతి హోమం ఉంది. సోమవారం సాయంత్రం ఫలసేవ ఉంది. మంగళవారం ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం కూడా నిర్వహించడం జరుగుతుంది. బుధవారం ఉత్తర పూజతో కార్యక్రమం ముగించడం జరుగుతుంది. ఆ రోజు శోభాయాత్ర ఉంటుంది. శోభాయాత్రలో పట్టణ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ఘనంగా వీడ్కోలు చెప్పవలసిందిగా ఈ మీదేంటి ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
నిర్వహిస్తున్నటువంటి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈసారి మేము ఇరవై సంవత్సరంలోకి అడుగుపెట్టాము. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా అందరి అండ అండదండలతోటి మేము కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాము. ఈ ఇరవై ఐదు సంవత్సరం కూడా పెద్ద మొత్తంలో పండగను పండగను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. కావున అంద ఇట్టి కార్యక్రమానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహకరించిన దాతలందరికీ హృదయపూర్వకంగా ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిత్రవ్యవసాయ వారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రోజు కొత్తపల్లి పట్టణ కేంద్రంలో మిత్ర యువసేన ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నిజంగా గత ఎన్నడూ లేని విధంగా ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంలో భారీ వినాయకుడు కొత్తపల్లి పట్టణంలో, కరీంనగర్లో ధీటుగా కొత్తపల్లి పట్టణంలో కూడా ఇంత పెద్ద వినాయకుడు నిజంగా ఫస్ట్ టైం మేము చూసిన కథలు, మేము పుట్టిన కథలు ఫస్ట్ టైం. నిజంగా ఇటువంటి మిత్ర యువసేన చాలా కార్యక్రమాలు చేస్తారు. డైలీ డైలీ వైజ్గా పద అన్ని రోజులు నవరాత్రులు తొమ్మిది రోజులు, సో ఇక్కడ మాత్రం పదకొండు రోజులు. నిజంగా చాలామంది కొత్తపల్లి పట్టణ వాసులు కూడా ఈ వినాయకుని చూడడానికి భారీ మొత్తంలో చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఇక్కడికి వస్తున్నారు. నిజంగా కోరిన కోరికలు తీర్చే వినాన గణనాథుడు ఈయన. నిజంగా ఇటువంటి కార్యక్రమాలు యువత ముందుండి నిజంగా వీళ్ళ కమిటీ, యూత్ కమిటీ మిత్ర యువసేన అనే ఆధ్వర్యంలో మంచి గ్రాండ్గా ప్రోగ్రాం జరుగుతుంది. బాలా గంగాధర్ తిలక్ చెప్పినట్టు కదా, ఒకే కుటుంబం ఒకే నినాదం లాగా ఉంది ఇక్కడ చూస్తే వాతావరణం. రోజొక్క పండుగ వాతావరణం కనబడుతుంది. కొత్తపల్లి అంతటా ఒక రకంగా, ఇక్కడ వచ్చే వరకు ఒక రకంగా కనబడుతుంది. నిజంగా ఈ కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మిత్ర యువసేన కమిటీకి ధన్యవాదములు.
ధన్యవాదాలు.